12,500 సంవత్సరాల క్రితం అంతరించిపోయిన డైర్ వోల్ఫ్ మళ్లీ తిరిగి వచ్చింది. ఒక్కసారి ఊహించండి. పాతకాలంలో భయపెట్టే తోడేళ్లు బలమైన దవడలతో, అడవుల్ని చీల్చేసే అరుపులతో తిరుగుతూ ఉంటే ఎలా ఉంటుంది? డైర్ వోల్ఫ్లు 12,000 సంవత్సరాల క్రితం ఉత్తర అమెరికాలో నివసించేవి. ఇవి మనకు తెలిసిన సాధారణ తోడేళ్ల కంటే పెద్దవి, బలమైనవి. దాదాపు 4 అడుగుల పొడవు, 70 కిలోల బరువు. ఇవి ప్లైస్టోసీన్ యుగంలో జీవించాయి. అయితే వాతావరణ మార్పులు, ఆహార కొరత వల్ల ఇవి పూర్తిగా అంతరించిపోయాయి. టెక్సాస్లోని కలోసల్ బయోసైన్సెస్ అనే సంస్థ ఒక అద్భుత ప్రయత్నం చేసింది. పురాతన డిఎన్ఏను ఆధునిక జెనెటిక్ టెక్నాలజీతో కాంబైన్ చేసి డైర్ వోల్ఫ్లను మళ్లీ జీవానికి తీసుకొచ్చారు. రోములస్, రెమస్ అనే రెండు డైర్ వోల్ఫ్ పిల్లలు జన్మించారు. వీటి వయస్సు 6 నెలల, పొడవు 4 అడుగులు, 36 కిలోలు. ఇది కేవలం ఒక జీవి, ఇది మన సృష్టి కాదు. శాస్త్ర ప్రపంచానికి, జెనెటిక్ ఇంజనీరింగ్కు పెద్ద అడుగు. భవిష్యత్తులో mammoth elephant, sabre tooth tiger ఇలాంటి జంతువులను కూడా తిరిగి తీసుకురాగలమంటూ శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. గేమ్ ఆఫ్ థ్రోన్స్ చూశారా? అందులో కనిపించే భారీ తోడేళ్లు డైర్ వోల్ఫ్ల ఆధారంగా క్రియేట్ చేశారు. ఇప్పుడు అటువంటి వోల్ఫ్లు మన ముందు నిజంగా ఉండబోతున్నాయంటే గూస్ బంప్స్ వస్తున్నాయి కదా. అంతరించిన జీవులను తిరిగి జీవితంలోకి తేచే శాస్త్ర విజ్ఞానం నిజంగా అద్భుతం. కానీ ఇది ప్రకృతికి మేలు చేస్తుందా? లేదా ప్రమాదమా? మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.